నర్సరావుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద బాబు జనసేన బీజేపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ జగన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాలు దగాపడ్డాయని, అవినీతి అక్రమాలతో వైసీపీ నేతలు రాజ్యమేలుతున్నారని దుయ్యబట్టారు. ప్రజలను పట్టిపీడిస్తున్న వైసీపీ వైరస్ ను తరిమి కొట్టడమే లక్ష్యంగా టీడీపీ జనసేన బీజేపీ కలయిక జరిగిందని తెలిపారు. పేదవాడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ రద్దు చేసి పేదల కడుపు కొట్టిన జగన్ రెడ్డిని గద్దె దించవలసిన అవసరం వచ్చిందని తెలిపారు. జగన్ రెడ్డి చేతగానితనం, అసమర్థతతో అమరావతి అటకెక్కించారని, పోలవరం పనులు పడకవేశాయని డాక్టర్ చదలవాడ అరవింద బాబు ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ చేతకానితనాన్ని కప్పిపుచ్చుకునేందుకు ప్రతిపక్షాలపై విమర్శలు చేస్తుందని మండిపడ్డారు. అవినీతి పరుడైన గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డికి డకౌట్ చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని, గోపిరెడ్డిని డిపాజిట్లు లేకుండా ప్రజలు ఓడిస్తారని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మరి ఇటువంటి కార్యక్రమంలో మరి ఉమ్మడి ప్రణాళిక ద్వారా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురం కూడా ప్రతి కార్యక్రమాన్ని దగ్గరుండి గడప గడపకు వెళ్తున్నాము. అదేవిధంగా మేనిఫెస్టోని ప్రతి గడపకు తీసుకెళ్ళి అన్ని విధాల ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు ముగ్గురు కూడా ఈ రాష్ట్రం వైసీపీ పరిపాలనలో పూర్తిగా అడుగంటిపోయింది. అన్ని వర్గాల ప్రజలు కూడా పూర్తిగా మరి అభివృద్ధిలో వెనకడిగిపోయారు వెనకబడిపోయారు. కాబట్టి ఈ ముగ్గురు కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, ఈ వ్యవస్థలను బాగు చేయడానికి వీరు ముగ్గురు కూడా కలిసి వాళ్ళ ప్రయాణం చేస్తూ రేపు రాబోయే కాలంలో ఎలక్షన్స్లో పోటీ చేసి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మూడు పార్టీలు కూడా ఉమ్మడి ప్రణాళిక ద్వారా ఇవాళ ప్రయాణం చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రం పూర్తిగా అభివృద్ధిలో వెనకడుగు వేసింది. ఇవాళ చూస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ మూసేయటం జరిగింది. కనీసం ఐదు రూపాయలకి భోజనం చేద్దామంటే అన్నా క్యాంటీన్ కూడా మూసేయటం జరిగింది. అదేవిధంగా రోడ్లన్నీ కూడా గుంటలమయమైనాయి. మరి పా నీటిపారుదల ప్రాజెక్టులు అన్నీ కూడా మూలపడిపోయినాయి. అమరావతి రాజధాని అడుగంటిపోయింది. మరి పోలవరాన్ని పాతి పెట్టడం జరిగింది. ఇప్పటికి ఏదైనా మిగిలిందంటే పట్టిసీమ ఒకటి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు దాదాపు రెండు వేల కోట్ల రూపాయలతో దాన్ని మరి ప్రాజెక్ట్ నిర్మిస్తే ఇవాళ దాదాపు కృష్ణా డెల్టా మొత్తం కూడా సస్యశ్యామలమైంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వడికిశాల ప్రాజెక్ట్ని పూర్తి చేస్తుంటే కనుక పల్నాడు జిల్లా మొత్తం కూడా మరి ఎంతో అభివృద్ధి చెంది ఉండే.